హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome or welcome back to my చాలా సాడ్ వీడియో ఇది. ఎందుకంటే మేము రూమ్ అయితే ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాము. మా వారికి అయితే ఏఆర్ ప్రమోషన్ అయితే వచ్చింది. ఇక్కడ ఉన్నాము ఎన్నో రోజులు ఈ క్వార్టర్స్లో అయితే. నాకు ఈ క్వార్టర్స్ అయితే నిజంగా చాలా మెమరీస్ ఉన్నాయి. మళ్ళీ ఇల్లుని కూడా మేము చాలా రీమోడిఫై చేయించుకున్నాము. మేము వచ్చిన కొత్తలో అయితే ఇదంతా చెట్లు చెదారం, అసలు అంత సైకిళ్ళు ఎంత ఘోరంగా ఉందో చూసారు. ఇక్కడ చిన్న చిన్న చెక్కలు ఇవన్నీ మేమే పెట్టుకున్నాము. గ్యాస్కి కానీ ప్రతి ఒక్కటి చాలా ఇన్వెస్ట్మెంట్ చేసాము. కాకపోతే ఏంటంటే అదొక తృప్తి, మన సొంత ఇల్లు లాగా ఉండేవాళ్ళం అనమాట. ఓనర్స్ ఎవరు అట్లా ఉండకపోయేది కదా. నిజంగా నేను చాలా ఏడ్చేసాను. వచ్చేటప్పుడు వదిన వాళ్ళు కూడా చాలా ఏడ్చేసారు. నాకు బాగా ఏడుపు వచ్చింది. కానీ ఒక అనుబంధం అనేది ఏర్పడిపోయింది. క్వార్టర్స్ అంటే ఏదైనా ఫంక్షన్స్ అయినా, పండగలైనా, ఏ ఫెస్టివల్స్ అయినా సరే అందరం కలిసి ఉండటం, బర్త్డే పార్టీస్ నిజంగా చాలా బాగుంటుందని. ఈ చిన్న క్వార్టర్స్లోని ఇన్ని సామాన్లు ఇన్ని రోజులు ఎలా పడ్డాయి అనిపించింది నాకైతే. త్వరలోనే మా న్యూ హౌస్ హోమ్ టూర్ కూడా త్వరలో తప్పకుండా అయితే చేస్తాను. ఎందుకంటే నేను అస్సలు ఎమోషన్ ఆపుకోలేకపోయినారు, చాలా ఏడ్చేసాను. వీడియోలు ఇట్లా ఏం తీయకుండా ఉండే, సామాన్లు సదరటం అంత బిజీ బిజీగా ఉన్నాము. మాకు ఒక డీసీఎం సామాన్లు సరిపోయిందనమాట. ఇన్ని సామాన్లు ఈ క్వార్టర్స్ ఎలా పట్టింది అనిపించింది. హౌస్ మేమే కట్టుకున్నాము, ఆ ఫ్లోరింగ్ అంతా మేమే చేసుకున్నాము, గిన్నెలు రుద్దే దగ్గర కూడా. నాకు ప్రతి ఒక్కటి చూసినప్పుడు లైక్ ఓకే ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంటుంది, గ్యాస్ ఉంటుంది అని చూడు కంట్లో నుంచి వాటర్ వచ్చేస్తున్నాయి అసలు. కానీ ఎవరికి చెప్పుకోము. కానీ మనం ఏదైనా మన మంచికి కదా, మన డిస్టిక్ వెళ్ళిపోతున్నాం అనేసి చాలా కొంచెం హ్యాపీగా కూడా ఉన్నాము. ఇవి చెత్త అంతా ఒక మూల కూర్చొని, అంటే తూడ్చి ఊడ్చి ఇవ్వకూడదు కదా అనేసి. ఇందులో ఇంకొన్ని సామాన్లు కూడా ఉన్నాయి. పక్కన వదిన వాళ్ళ ఇంట్లో అయితే పెట్టాను కొన్ని అవసరమయ్యి. నెక్స్ట్ త్వరలో మన న్యూ హౌస్ కూడా చూపిస్తాను.